ప్రార్థన చేయడము, దేవుని వాక్యము చదవడము చాలా ప్రాముఖ్యమైనది. Meditating the word gives you a great amount of wisdom. సామెతల గ్రంథము ప్రతిరోజు చదవడం చాలా ఆశీర్వాదం అండి. 31 అధ్యాయాలు ఉంటాయి. రోజుకి ఒక అధ్యాయం చదవడానికి ట్రై చేయి. ఉదయం ఒక 2, ఒక 5 వచనాలు, మధ్యాహ్నం ఒక 5 వచనాలు, సాయంకాలం ఒక 5 వచనాలు, పడుకునే ముందు ఒక 5 వచనాలు. కొన్ని తక్కువ ఉంటాయి కొన్ని చాప్టర్స్లో. మీరు ఎంత విజ్డమ్ పొందుకుంటారో దాంట్లో. See, if you want to discover the plan of your life, the future or the calling of God, then you have to call upon the Lord. మనుషులు అడిగితే ఏం చెప్తారు? రే నువ్వు ఇంతేరా, నువ్వు అంతరా, నీ ఇంతరా, నీ మార్క్స్ని బట్టి నువ్వు ఇదేరా, ఒక ఇంటర్వ్యూకి వెళ్తే నీ స్థాయి ఇంతేరా. బట్ దేవుణ్ణి నమ్ముకున్నట్లయితే దేవుడు అసాధ్యమైనవి మీ జీవితంలో ఆయన చేస్తాడు. చూడండి, మీరు దేవుని పిలుపుని అందుకోవాలన్నట్లయితే మీ టాలెంట్స్, మీ ప్యాషన్ ఏంటని తెలుసుకోవాలి. మీ టాలెంట్, మీ ప్యాషన్లో మీ కాలింగ్ ఉంటుందండి. ఇష్టం లేని పని చేయమంటే ఎంతకాలం చేయగలం? ఫోర్స్ చేస్తాం. ఎంతకాలం ఫోర్స్ చేయగలం? You have to know where you have the heart. మీ హృదయం ఎక్కడుందని తెలుసుకోవాలి. మీరు దేన్ని బట్టి చాలా సంతోషంగా చేస్తారు, అక్కడే మీ ప్యాషన్ ఉంది. కొంతమంది వంటగదిలో ప్యాషన్ ఉంటుంది, కొంతమంది రాయడంలో ప్యాషన్, కొంతమంది మాట్లాడడంలో స్కిల్గా ఉంటారు, కొంతమంది మనుషుల్ని నడిపించడంలో లీడర్షిప్ తీసుకోవడం వాళ్ళకి ఒక స్కిల్డ్ వ్యక్తులుగా ఉంటారు. ఇంకా కొంతమందికి ఫైనాన్స్లో చాలా స్కిల్డ్గా ఉంటారు. మీరు దేంట్లో స్కిల్ అయి ఉన్నారో ఒకసారి రాసేసుకోండి, హోంవర్క్ చేయండి. దీన్ని బట్టి ఏదో మెసేజ్ విన్నాము, 10 మెసేజ్లు అయిపోయింది, ఇది 11వ మెసేజ్, మళ్ళీ 12వ మెసేజ్ కోసం సిద్ధపడొద్దు. You have to really work on what God is spoken to you. దేవుడు మాట్లాడిన దాన్ని బట్టి మీరు ఒకసారి ఆలోచించాలా, మీ లైఫ్లో మీరు ఎక్కడ ప్రవీణులుగా ఉన్నారు, మీరు ఎక్కడ మీ జీవితంలో మంచి రీతిలో మీరు బ్రతకగలుగుతున్నారు, అది రాయండి. నా లైఫ్లో దేవుని పరిచర్య అంటే నాకు పిచ్చండి. నైట్ 12 గంటలకి లేచి నాకు వాకింగ్ చెప్పమని చెప్తాను నేను. ఎందుకంటే అది నా యొక్క ప్యాషన్, అది నా యొక్క హృదయంలో ఉన్న ఒక జీవనది లాంటిది అనమాట. నాకు వాక్యం చెప్పమంటే నాకు వాక్యం రాదు, నేను ప్రిపేర్ అవ్వాలని ఎప్పుడు చెప్పనండి. ఇప్పుడు కాదు, ఎప్పుడు నైట్ 1 గంటకు పిలిచి పాస్టర్ గారు మీరు ఒక వాక్యం చెప్పమంటే చెప్పేస్తాను. ఎందుకంటే I'm always waiting to share the word of God. That's my passion. నాకు మిగతా నా భార్యలాగా వర్షిప్ చేయడం, పాటలు పాడడం నాకు రాదు. She so gifted, she can preach, she can lead in worship, she a good administrator. అవి చేయగలదు. బట్ కొన్ని నేను చేయలేను. చేయలేని చెప్పుకోవడానికి నేనేం సిగ్గుపడనండి. నేను చేయగలిగింది నేను చేయగలను, నేను చేయలేని వాటిని గురించి నేను బాధపడను. ఇతరులు చేయగలిగితే వారికి అవకాశాలు ఇస్తాం. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, మనము చేయగలిగింది, మనము బెస్ట్గా చేయగలిగిన దాన్ని దాంట్లో మనం దిగిపోవాలి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగ దిగాలన్నట్లయితే ఒక ఓపికతో మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేయాలి, మిమ్మల్ని మీరు స్టడీ చేసుకోవాలి. ఎలాగూ ప్రభా ఈ యొక్క ప్యాషన్ నాలో ఉంది, ఈ డ్రీమ్ నాలో ఉంది, దీన్ని నేను ఎలాగూ అకంప్లిష్ చేయగలను.